వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఐ ఏ కే ఎస్ జాతీయ కార్యదర్శి పివి సుందర రామరాజు అఖిల భారత అగ్రగామి కిసాన్ సభ పదవ మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో పాట్నాలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నగర్ స్వామి సహజానంద సరస్వతి వేదికలో జరగనున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇరవై ఒకటి జిల్లాల ప్రాతినిధ్యంతో మూడు వందల ప్రతినిధులు పాల్గొన్న ఈ మహాసభలో ఆంధ్రప్రదేశ్ నుండి పదహారు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఏ ఐ ఏ కే ఎస్ రాష్ట్ర అధ్యక్షులు వి ప్రదీప్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు హాయ్ సూర్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిఎంఎస్ రామరాజు, రాష్ట్ర కార్యదర్శి జక్కాల పాండవులు, రాష్ట్ర నాయకులు పెమ్మడి స్వామి, నడింపల్లి హరినాథ్ రాజులతో పాటు ప్రతినిధులు పాల్గొన్నారు.
పనిచేయటం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం కానివ్వండి, తర్వాత స్వతంత్రానంతర భారతీయ ప్రభుత్వం కానివ్వండి, వ్యవసాయ రంగంలో వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలకి ఏ రకంగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలనే పద్ధతుల్లో ముప్పై ఆరో సంవత్సరంలోనే ఇండియన్ కిసాన్ డాక్యుమెంట్ అన్నది నేతాజీ సుభాష్ చంద్రబోస్, స్వామి సహజానంద సరస్వతి తయారు చేయడం జరిగింది. ఆ కిసాన్ డాక్యుమెంట్ అన్నదాన్ని మనకి రామాయణ సింగ్ మన ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా అమెరికన్ సంస్థ ఇంగ్లీష్లో దాన్ని తర్జుమా చేసి దేశవ్యాప్తంగా దాన్ని తీసుకెళ్ళడంలో ఇండియన్ కిసాన్ డాక్యుమెంట్ పేరుతో తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు తొమ్మిది మహాసభలు పూర్తయ్యాయి. విజయవాడలో రెండు వేల పదిహేడో సంవత్సరంలో మొదటి తొమ్మిదవ మహాసభలు జరిగినాయి. అలాగే పంతొమ్మిది వందల నలభైలో కూడా ఒక మహాసభను జరుపుకోవడం విజయవాడలో జరుపుకోవడం జరిగింది. ఇది పది పదవ మహాసభ. ఈ మహాసభలో మరి కేంద్రం ప్రవేశపెట్టినటువంటి మూడు రైతు వ్యతిరేక చట్టాలను నిరసించాలని దేశవ్యాప్తంగా ఐదు వందల రైతు సంఘాలు కలిసి హిందూ మన ఇండియన్ సంయుక్త కిసాన్ మోర్చాగా ఏర్పడి మన బెంగళూరు దక్షిణాది రాష్ట్రాల స్థాయిలో ఒక సదస్సు నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా అన్ని కిసాన్ యూనియన్స్ కలిసి పనిచేస్తున్నాయి. అఖిల భారత అగ్రగామి కిసాన్ సభ దక్షిణాసియాకు సంబంధించినటువంటి రైతు సంఘంలో కూడా కీలక.
ఆంధ్రప్రదేశ్ అఖిల అఖిల భారత కిసాన్ సభ రాష్ట్ర కమిటీ మెంబర్ని. ఈరోజు దేశంలో రైతు వ్యవస్థ అనేది నిర్వీర్యం అవుతా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ దేశంలో ప్రజాపాలన ఎట్లుందంటే ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయకరణ దిశగా ఈరోజు రైతులను నిర్వీర్యం చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ కేవలం అనిల్ అంబానీ, ఆదానీలను కాపాడేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ దేశంలో సంక్షేమ పాలనకు కానీ రైతులకు చేయూతనందించే కార్యక్రమం ఎటువంటి కార్యక్రమాలు చేయడం లేదు. ఖచ్చితంగా రైతులకు అండదండగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ మరియు కిసాన్ సభ ఖచ్చితంగా అండదండగా ఉంటుంది. ఖచ్చితంగా రైతు సమస్యల మీద ఈరోజు దేశానికి
ఆల్ ఇండియా అగ్రగామి కిసాన్ సభ పదో నేషనల్ మహాసభలకి ప్రతి ఒక్కరూ ఇచ్చేశారు. అందరికీ ధన్యవాదాలు. అయితే ఈ కిసాన్ సభ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్క చోట భారతదేశంలో ప్రతి ఒక్క చోట రైతు అనేది పదం అనేది మధ్య మధ్యగా ఈ మధ్య ఈ మధ్యగా దూరం అవుతూ ఉంది. అది ఎందుకు అలా దూరం అవుతుంది అని అంటే, ప్రైవేట్ సంఘాలు వచ్చేసి అక్కడ లేఅవుట్లు వేయటము, అది పంట అనేది లేకుండా చేయటం. పంట లేకపోతే రైతు ఏం చేస్తాడు? భూమి ఇస్తే పంటను పండిస్తాడు. అలాంటి భూమి లేకుండా ప్రతి ఒక్కరు రియల్ ఎస్టేట్ అని ఏదో ఒక రకంగా ఆ భూమిని అనేది దున్ననీయకుండా ఆ భూమి అనేది వేస్ట్గా అలాగా వదిలేయటానికి ఇష్టపడుతున్నారు. కానీ ఒక రైతు మనకి ఉంటే మనం ఎంతవరకు బ్రతికుండగలము అనేది ఎవరికి తెలియడం లేదు. ఆ రైతు పండించే పంట వల్ల మనం ఎంతమంది ఎన్ని లాభాలు పొందుతున్నామో, అట్లాంటి రైతు ఎటువంటి లాభం పొందకుండా, ఎటువంటి లాభాపేక్ష లేకుండా మనకు పంటను అందించి మన మన కాలాలని మనకి ఇంకా ఇంకా కాలాలను కూడా పెంచుతూ వస్తున్నాడు. ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఒక బిడ్డ రైతు కావడం లేదు. ఎందుకు ఎందుకు అనంటే అసలు రైతు అనే దానికి ఎక్కడ వాళ్ళకి అభిమానం లేదు, కనీసం రైతు పండించే పంటకి విలువ లేదు. ఆ రైతు అనేవాడు ఎంత పంట పండించినా అది ఎంతవరకు వాడి లాభాపేక్ష వస్తుందంటే ఏమీ లేదు. వంద రూపాయలు పెట్టి పంట పండిస్తే రెండు రూపాయలు వస్తే మహాభాగ్యం అనుకుంటున్నాడు. కానీ ఆ రైతు లేకపోతే మన భారతదేశంలో ఎవ్వరు ఏమి చేయలేము అన్న సంగతి తెలియడం లేదు. రైతు అంటే ఏంటి అనేది నిరూపించాలి, వాళ్ళకి ఏంటనేది తెలియజేయాలి. రైతే రాజు, రైతు రాజు అన్నా సరే ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే రైతు ఉంటేనే మనం తినగలుగుతున్నాం, రైతు ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతున్నాం. రైతే మన భారతదేశానికి వెన్నుముక. అలాంటి రైతు ఉండాలి, బ్రతకాలి. రైతు గురించి మనం ఆలోచించాలి. ప్రతి ఒక్క గవర్నమెంట్ రైతు గురించి ఆలోచించి వాళ్ళకి ఇచ్చే పథకాలు ఇచ్చి వాళ్ళకి చేయూతను అందిస్తేనే రాబోయే భావితరాలన్నీ మళ్ళీ మళ్ళీ ముందుకెళ్ళి అందులో ఇంట్లో ఒక్క రైతన్నా ఉంటాడు. రైతు రైతుతోనే ఆగిపోకూడదు. తన కుటుంబంలో ఎవరో ఒక రైతు ఖచ్చితంగా ముందుకు రావాలి.